రచన శ్రీ విశ్వమాతాదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు, వేజండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు శ్రీ మహామంత్ర యోగ సిద్ధేంద్రులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారిని వారి ధర్మపత్ని శ్రీమతి అంజలి కుమారి గారు, గురూజీ, కలియుగంలో స్త్రీ శక్తి చాలా గొప్పది, స్త్రీలు ఏ కార్యాన్నైనా సాధించగలరు అని అంటారు కదా, శక్తి స్వరూపిణి అయిన స్త్రీ మహత్వాన్ని గుర్చి తెలియజేయండి అని ప్రార్థించగా, అప్పుడు గురుదేవులు అమ్మ వాక్కులు అమృత నిధులు అని, మహిళామూర్తియే మహాశక్తి అని స్పష్టం చేస్తూ అమ్మయే దైవము అని వివరిస్తూ అమ్మ దీవెనతో అన్నీ విజయములే అని నాలుగు పద్యాలలో అద్భుతంగా తెలియజేశారు. అమ్మ వాక్కులు అమృత నిధులు అని ఈ పద్యంలో వివరిస్తున్నారు. విశ్వమంతయు శాంతి విస్తరించుటకును మాతృప్రేమను పెంచి మహిళలెల్లా వారి లోపల గల్గు వాస్తవ శక్తులన్ గ్రహించి వర్తించు కాంతలెల్లా కలియుగమున వారు ఘనముగా వెల్గుచు సర్వకార్యములన్ సలుపగలరు. అవనినెప్పుడు స్త్రీలు అధికులై ఉండంగా విశ్వమంతా శుభముల్ వెలయుచుండు. అక్షయాహారముల్ అవలీలగా వచ్చి సర్వుల క్షుద్బాధ చల్లబడును. పూర్వ పుణ్యమునను భూరి శక్తులు గల్గా దివ్య మహిమలమరా భవ్యముగను ప్రవచనములు చేయు పరమాత్మలు అమ్మలు. కాళీకృష్ణవాక్కు కనక సమము.
ఈ ప్రపంచమంతా శాంతిమయం చేయటానికి స్త్రీలందరూ మాతృప్రేమలను వృద్ధి చేయటం శుభ పరిణామం. మాతృప్రేమలో స్వార్థం ఉండదు, నిజాయితీనే కనిపిస్తుంది. అందుచేత స్త్రీలు తమలో దాగి ఉన్న నిజమైన శక్తియుక్తులను తెలుసుకుని తద్వారా వారు ఎన్నెన్నో ఘనకార్యాలను సాధించగలరని లోకానికి తెలియజేయగలరు. స్త్రీ శక్తి స్వరూపిణి, సర్వశక్తులకు మూలమైనది అని అంటారు. వారిలో శక్తికి కొదవ ఉండదు. చేయవలసినది అల్లా వారిలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తిని వెలికి తీయగల ప్రజ్ఞా పాటవాలను సంతరించుకోగల నేర్పు వారి సొంతం కావాలి. ఈ కలియుగంలో వారు గొప్పగా ప్రవర్తిస్తూ ప్రపంచంలో వారు ఏదైనా సాధించగలరు అనే భావనలో ఉండాలి. ఈ భూమిలో ఎల్లప్పుడూ స్త్రీలు అన్ని రంగాలలో అధికులుగా ఉన్నప్పుడే విశ్వమంతటా శుభము వర్ధిల్లుతూ ఉంటుంది. దీని ఫలితంగా అందరి ఆకలి బాధలు తప్పక తీరి వారి బాధలు ఉపశమిస్తాయి. ప్రపంచంలో ఎవరు ఏమి చేసినా ఏమి సాధించినా చివరకు క్షుద్బాధ తీర్చుకోవలసిందే. అలాగే పూర్వజన్మలలోని పుణ్యకర్మల వలన ప్రస్తుత జన్మలో అవి అద్భుతమైన దివ్య శక్తులు పొందటానికి, అద్భుతమైన మహిమలను ప్రదర్శించగలిగే శక్తులను సాధించటానికి దోహదపడతాయి. అలాంటి పుణ్య ఫలితాల వలన ఈ రోజులలో స్త్రీలు అద్భుతంగా ప్రవచనాలు చేస్తున్నారు. దివ్య శక్తులను సాధించి అద్భుతమైన తపస్సంపన్నులుగా అలరారుతున్నారు అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఈ పద్యంలో తెలియజేస్తూ తమ వాక్కు బంగారు వాక్కు అని వివరించారు. మహిళామూర్తియే మహాశక్తి అంటూ స్త్రీ శక్తిని ఈ పద్యంలో వివరించారు.
పురుషుడశక్తుడే పుడమిలోనెప్పుడు మహిళలే మహితులు మహిని చూడా, సత్కాంతితో వెల్గు సంపూర్ణ స్త్రీమూర్తి గర్భాన పిండము ఘనముగాగా, తల్లిగా తన శక్తి పిల్లలకిచ్చుచు సకలమ్ము భరించు సహన శక్తి, పురుష స్త్రీలకు జన్మ పొడమినిచ్చుచు తల్లి వారి లాలన చేయు వాస్తవముగా, వనిత సకలాధికారిణి వరములసగి సతత రక్షణ చేయును సర్వశక్తి, బహుళ వాత్సల్యమున్నట్టి భద్రమూర్తి, సృష్టి స్థితి లయకారిణి సృజన శక్తి, విశ్వమందెప్పుడు స్త్రీమూర్తి వెలుగుచుండు వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు. ఈ భూమి మీద పురుషుడు ఎప్పుడు శక్తి లేనివాడే, అంటే అశక్తుడే. వారిలో శక్తి ఉంటేనే వారు కదలగలరు, ఏమైనా చేయగలరు. వారిలో శక్తి లేకపోతే కొంచెమైనా కదలలేరు. అయితే సర్వశక్తిమంతులు స్త్రీలే. ఈ జగత్తులో అన్ని కాలాలలో అత్యధికంగా విశిష్ట విజ్ఞాన శక్తి కలిగిన వారు విమలమూర్తులు స్త్రీలే. శివాని అంటే శుభాలను పరంపరగా ఇచ్చే తల్లి. ఆమెయే పరాశక్తి, ఆనందమయి, నిత్య నిరంతర సత్య ప్రకాశిని, నిఖిలేశ్వరి, నిగ్రహానుగ్రహ రూపిణి స్త్రీమూర్తియే. ఆమెకు కుల మత వర్గ భేదాలు ఉండవు. ఆమెయే మాతృమూర్తి. స్త్రీలకు నిగ్రహ శక్తి ఎక్కువగా ఉంటుంది. పురుషులకు మాత్రం ఆ నిగ్రహ శక్తి చాలా తక్కువగా ఉంటుంది. ఆ తల్లియే సమస్త కార్యాలను జరిపించే సచ్చిదానందమూర్తి. దేవుడు లేదా దేవత అని ఎవరిని అంటారో అది ఏ సచ్చిదాత్మ. ఆ శక్తి నుండియే స్త్రీ పురుషులు ఇంకా సకల ప్రాణులు స్త్రీ శక్తి అయిన కాంతి నుండి మాత్రమే ఉద్భవిస్తూ ఉంటాయి.
ఎల్లప్పుడూ విశేషమైన విమల కాంతులతో ప్రకాశించే పరిపూర్ణ స్వరూపము కలిగిన మహిళామ తల్లియే. ఆమె గర్భంలోని పిండం క్రమక్రమంగా వృద్ధి చెందుతూ ఉండగా తల్లిగా ఆ మాతృమూర్తి తన శక్తిని తన సంతానానికి ప్రసాదించి ఎన్నెన్నో కష్టాలను భరించే సంపూర్ణ సహనమూర్తిగా వెలుగొందుతూ ఉంటుంది. ఆడబిడ్డలకైనా మగబిడ్డలకైనా జన్మని ఇస్తూ ఆ తల్లి వారిని ఆదరించి పెంచి పోషిస్తుంది అనేది సత్యం. ఆ స్త్రీమూర్తికి మాత్రమే సమస్త శక్తులు, సర్వ అధికారాలు ఉంటాయి. అదే పురుషుడికి అయితే శక్తి కావాలి. ఆ పురుషుడిలో శక్తి లేకుండా ఉంటే ఏ కొంచెమైనా కదలలేడు, ఏమీ చేయలేడు. అప్పుడు అతడు శక్తిహీనుడే. తనలో శక్తి ప్రవేశించిన తరువాత మాత్రమే అతడు చైతన్యవంతుడవుతాడు. సర్వశక్తియుక్తులు కలిగిన స్త్రీమూర్తియే ఎవరికైనా ఎటువంటి వరాలనైనా ప్రసాదిస్తుంది. అంటే పురుషుడికి కావలసినవి అన్నీ సమకూర్చగలిగిన సర్వశక్తి స్వరూపిణి స్త్రీమూర్తి మాత్రమే విశ్వ సృష్టికారిణి. ఆమెయే ఎల్లప్పుడూ కుటుంబ పోషణ, రక్షణ భారాన్ని వహిస్తుంది. నిరంతరము కుటుంబ సభ్యుల క్షేమాన్ని కోరుకుంటూ వారి గురించి ఆలోచిస్తూ ఆ తల్లి సమస్త ప్రకృతిలో ఉన్న ప్రాణులను తన బిడ్డలుగా భావిస్తుంది. ఆ స్త్రీమూర్తియే బిడ్డలకు జన్మనివ్వటం, రక్షించటం, ప్రేమతో లాలించటం చేస్తుంది. ఇంకా అవసరమైతే ప్రకృతిని కూడా శాసించగల పరాశక్తి స్వరూపిణి స్త్రీమూర్తి. ఆమె అనేక శక్తులతో పాటు ప్రకృతి ప్రళయానంతరం మళ్లీ తిరిగి జగత్తును సృష్టించగలిగిన దివ్యామృత శక్తులు ఉన్న భవ్యామృత స్వరూపిణి ఆ స్త్రీమూర్తియే. అన్నీ చెయ్యగలిగిన అమృతానందమూర్తి, అతులిత శక్తి, అద్వైతామృత పరాక్రమ స్వరూపిణి, విశిష్ట విఖ్యాతి కలిగి విశ్వమంతా వ్యాపించి ఉంటుంది. అదే చైతన్య శక్తి, దానినే ప్రాణశక్తి అంటారు. అనంతమైన అపూర్వ తేజస్సుతో ఈ లోకాలంతటా ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉండేది ఆ స్త్రీమూర్తి మాత్రమే. ఆ స్త్రీమూర్తియే పరాశక్తి, ప్రకృతిని నడిపించే పరమేశ్వరి. ఆమెయే స్త్రీమూర్తి, సర్వేశ్వరి, సకల జనులకు సద్గురుమూర్తి. అంటే బాల్యంలో పిల్లలకి అన్నీ నేర్పించే ఆది గురువే అమ్మ. ఆ అమ్మ తరువాతే మరి ఏ గురువులైనా బాలలకు విద్యలు నేర్పించేది. అలా ఎన్నో విద్యలను నేర్పించే అనేక మంది గురువులు ఉంటారు.
వేజండ్ల సద్గురుడనైన నేను చెప్పిన అమృత సమానమైన పలుకులు ఇవి. నేను అన్ని అనుభవంలో ప్రత్యక్షంగా దర్శించినవి. ఇవి అన్నీ సంపూర్ణ వాస్తవాలు అంటూ ఇదే సత్యం, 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 దీనిని మీరందరూ తెలుసుకోండి అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. స్త్రీ శక్తిని కూర్చి అమ్మయే దైవము అంటూ ఇలా తెలియజేస్తున్నారు. తల్లి గర్భమునందు తాను పెరిగి అమ్మ శక్తిని పొందుచు అవని పుట్టి మాతృమూర్తి శిక్షణమున మనసు పెంచి బడిని స్త్రీ వద్ద విద్యలు బాగా నేర్చి గుడిని దేవతే తల్లని గుర్తులేక సత్యమెరుగని మిక్కిలి చవటలెల్లా స్థిరము చేసి నియమాలు స్త్రీలకెన్నో వారికి గుడి ప్రవేశము వద్దు అనిరి. అది శుభము కాదు పురుషులకు అవనినెప్పుడు. వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు. ఏ జీవి పుట్టుకకైనా తల్లి ప్రధాన కారణం. జీవి తాను తల్లి గర్భంలో క్రమక్రమంగా వృద్ధి చెందుతూ తల్లిలో ఉన్న శక్తిని ఇంకా ఎన్నో లక్షణాల్ని సంక్రమింపచేసుకొని ఈ భూమండలం మీద జన్మిస్తుంది. అందులో ప్రధానంగా విశేషమైనది మానవుల పుట్టుక. ఆ మానవులకు మొట్టమొదటి గురువు తల్లి. ఆ తల్లి శిక్షణలో బిడ్డలు పెరుగుతూ వారి మనస్సును, ఆలోచనను అభివృద్ధి చేసుకుంటారు. ఆ తరువాత పాఠశాలలో పాఠాలు నేర్పే పంతులమ్మ దగ్గర అనేక విషయాలకు సంబంధించిన జ్ఞానాన్ని పొందుతారు. ఆ పాఠశాలలో ఉన్న పంతులమ్మ ఈ గుడిలో ఉన్న దేవతే. ఆ దేవతే తల్లికి ప్రతిరూపం అని గ్రహించలేక వాస్తవాన్ని గుర్తించలేని సారహీనమతులైన పురుషులు స్త్రీల విషయంలో అనేక నియమాలు, కట్టుబాట్లు ఏర్పరచారు. వాటిలో ఒకటి స్త్రీలకు దేవాలయ ప్రవేశం నిషిద్ధం చేయటం.
ఇది అమానుషమైన చర్య. ఎందుకంటే ఎంతో గొప్ప గొప్ప కవి పండితులకైనా, స్వామీజీలకైనా, మహామంత్ర సిద్ధేంద్రులకైనా, ముని యోగి ఋషులకైనా సాక్షాత్తు కారణజన్ములుగా కీర్తి పొందుతూ అవతార పురుషులుగా పూజింపబడుతూ కొలువబడే శ్రీరాముడు శ్రీకృష్ణులకు కూడా జన్మనిచ్చి పెంచి పోషించి ప్రయోజకులను చేసిన తల్లులు ఆ స్త్రీమూర్తులే. అలాంటి స్త్రీమూర్తుల ఆలనా పాలనా లేకుంటే ఈ భూలోకంలో శక్తిహీనులైన పురుషులు అంతటి గొప్పవారు అయి ఉండేవారు కారు. సాక్షాత్తు దేవతా స్వరూపమైన స్త్రీమూర్తిని దేవాలయం గర్భగుడిలోనికి రానియకపోవటం మహాపాపం. ఇది మానవ జన్మకే కళంకం. అందుకే మన వేజండ్లలోని అమ్మవారి గర్భగుడిలోనికి, శ్రీ సంతాన బాల వెంకటేశ్వర స్వామివారి గర్భగుడిలోనికి స్త్రీలకు ప్రవేశ అవకాశాన్ని ముప్పై ఏళ్లుగా కల్పిస్తూనే ఉన్నాము. గుడిలో ఉండేది మానవులు ప్రతిష్ఠించిన రాతి బొమ్మ మాత్రమే. ఆ రాతి బొమ్మలోనే మనము అమ్మవారిని చూసినప్పుడు ఆ విగ్రహమే మన విశ్వాసాన్ని బట్టి మనకు అనేక రూపాలుగా కనిపిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఎన్నో జన్మల తపస్సు ఉంటేనే అలా జరుగుతుంది. కానీ మనకు ప్రత్యక్షంగా కనిపించే అమ్మ మనము ఏ తపస్సు చేయకపోయినా మనతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ లాలిస్తూ ఉంటుంది. అలాంటి అమ్మలో మనము అంటే అమ్మవారిని, ఆ దేవతా స్వరూపాన్ని చూడలేకపోతున్నాం. సత్యం ఏమిటంటే, బిడ్డలను తొమ్మిది నెలలు మోసి ఎన్నో బాధలకు ఓర్చుకొని జన్మనిచ్చిన తల్లిని సత్య ధర్మాలను తెలుసుకోలేని మూర్ఖులైన మానవులు ఎన్నో విధి విధానాలను నియమించి శక్తికి ప్రతిరూపాలైన స్త్రీమూర్తులకు ఆలయ ప్రవేశాన్ని నిషేధించటం ఘనులుగా కీర్తింపబడుతున్న స్వార్థభావములున్న పండితోత్తములైన పురుషులకు ఎప్పటికీ శుభప్రదం కాదు. ఈ భూమండలంలో పురుషులు ఎప్పటికైనా సుఖ సంతోషాలతో ఉండాలంటే వారి పుట్టుకకు కారణమైన మాతృమూర్తిని దేవతగా భావించి పూజించినప్పుడే వారు ఎన్నో విధాలుగా ఆనందమయ జీవితాన్ని పొందగలుగుతారు. వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను పలికే వేద సమానమైన వాక్కులు ఇవి, వినండి అని గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు తెలియజేస్తున్నారు. అమ్మ కాళీ దీవెనతో అన్నీ విజయములే అని ఈ విధంగా తెలియజేశారు. అమ్మ రూపములౌ స్త్రీలను అవనినెప్పుడు కించపరచుచునుందురు కీచకులై మానవోత్తముల్ కీర్తింత్రు మహిళ నెలను వసుధ మాయలు తెలియని వనితలెల్లా మోహవసులౌచు మిక్కిలి మోసపోగా వారు కాళిని ప్రార్థించి వరములడుగా అమ్మ దీవించుచుండగా అవనినెప్పుడు తొలగిపోవును కలిమాయ తొందరగను స్త్రీల శక్తుల నెల్లను స్థిరము చేయ జయములెన్నియో పొందుచు జగతిలోన వృద్ధి చెందుచునుంద్రు సమృద్ధిగాను విశ్వవిఖ్యాతితో స్త్రీలు విస్తరించి అవని ఆదర్శమూర్తులై అలరుచుంద్రు. వినుము వేజండ్ల శ్రీ గురు వేదవాక్కు. కన్నతల్లికి ప్రతిరూపాలైన ఆడవారు ఈ భూమండలంలో ఆది పరాశక్తి ఆత్మస్వరూపాలే. అలాంటి వారిని కొంతమంది అల్పులు నీచమైన బుద్ధులతో అవమానిస్తూ ఉంటారు. మానవులలో శ్రేష్టమైన మనసు బుద్ధి కలిగిన వారు ఈ ధరణిలో ఎల్లప్పుడూ మహిళలను ప్రశంసిస్తూ ఉంటారు.
ఈ లోకంలో మాయలు మోసాలు తెలియని అమాయకులైన అతివలు శ్రీ ఆదిపరాశక్తిని త్రికరణ శుద్ధిగా నమ్మి పూజించగా శ్రీ కాళీమాత వారికి కొంగు బంగారమై ఉంటుంది. లోకంలోని మానవుల ప్రవృత్తులు భిన్న రీతుల్లో ఉంటాయి. కొంతమంది స్త్రీలకు జాలి, దయ ఎక్కువగా ఉంటాయి. వారిలో మాతృత్వ భావం అధికంగా ఉంటుంది. కొంతమంది బాహ్య ఆడంబరాలకు మురిసిపోయి ఆకర్షితులై వారిలో ఉన్న శక్తిని వారు మర్చిపోయి మోసపోతూ ఉంటారు. అయితే అలా మోసపోకుండా ఉండాలంటే వారు శ్రీ కాళీమాతను నిరంతరం నిర్మలమైన మనస్సులతో ప్రార్థించి ఆ తల్లిని వరాలు కోరుకుంటే వారి అభీష్టాలను త్వరితగతిని తీరుస్తుంది శ్రీ వరకాళీమాత. వారి అర్హతలను బట్టి వారిని ఇంకా ఎన్నో విధాలుగా దీవిస్తూ ఉంటుంది. శ్రీ కాళీమాత ఆశీస్సులు అందుకున్న వారి పట్ల కలిమాయ ఎలాంటి ప్రభావము చూపించలేదు. వారు జీవించి ఉన్నంత వరకు కలిమాయకు లోను కారు. అమ్మ కరుణకు పాత్రులైన వారు అతి త్వరగా కష్టాల నుంచి గట్టెక్కుతారు అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. అమ్మ శ్రీ వరకాళీమాత యోగ్యులైన స్త్రీలలో ఉండే మహత్తరమైన శక్తుల్ని మరింత సుస్థిరంగా ఉండేటట్లు చేస్తుంది. ఆ స్త్రీలు ఈ భూమండలం మీద ఎన్నో విజయాల్ని సాధించి విశేషమైన రీతిలో అభివృద్ధి చెందేటట్లు చేస్తుంది శ్రీ కాళీమాత. ఖండ ఖండాంతరాలలో విస్తరించే కీర్తిని సంపాదించి వెలుగొందే స్త్రీలు ఈ భూమి మీద ఎన్నెన్నో ఉన్నతోన్నతమైన విద్యావృత్తులలో ఉన్న ఎంతోమంది స్త్రీలకు ఆదర్శంగా నిలిచి అక్షయంగా వెలుగొందుతూ ఉంటారు అని తెలియజేస్తూ, వేజండ్ల శ్రీ సద్గురుడనైన నేను చెబుతున్న వేదతుల్యమైన దివ్య వాక్కులను విని తరించండి అని అంటున్నారు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.